Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోగలిగే స్వీట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో వచ్చేసి మనం కార్న్ఫ్లోర్తోని హల్వాని చాలా సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఈ చిన్న గ్లాస్తోని ఒక గ్లాస్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. అలాగే ఈ గ్లాస్తోని 1.5 గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాస్ వరకు వేసేసాను. మొత్తం ఇలా స్పూన్తోని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనకి ఇంకొక కొంచెం నీళ్ళు, ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు మళ్ళీ ఇంకొంచెం నీళ్ళని కూడా వేసేసుకొని మొత్తం ఎక్కడా కూడా మనకి ఉండలు లేకుండా ఇలా మనకి కలిపేసుకోవాలన్నమాట వాటర్ లాగా. ఆ తర్వాత ఒక కడాయిలో కొంచెం నెయ్యిని వేసేసుకొని ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ కావాలంటే జీడిపప్పు, బాదం, పిస్తా అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ జీడిపప్పులే ఉన్నాయి కాబట్టి ఇవైతే వేయించుకుని పక్కన పెట్టేశాను. పాకం కోసం మనం కార్న్ఫ్లోర్ ఎంతైతే తీసుకున్నామో సేమ్ అంతే షుగర్ అనమాట. ఒక గ్లాస్ వరకు షుగరు, హాఫ్ కప్ వరకు, సగం గ్లాస్ వరకు నీళ్ళు వేసుకొని పాకంని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్వీట్, ప్రతి స్వీట్ ఎలా చేస్తామో సేమ్ అదే పాకం అనమాట. లేత తీగ పాకం వచ్చేలాగా చూసుకొని మనం పాకంని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చక్కెర అంతా కరిగిన తర్వాత ఒకసారి అయితే పాకంని నేను చెక్ చేసుకుంటున్నాను. ఇలా రెండు వేళ్ళ మధ్యలో పట్టుకున్నప్పుడు చూడండి, మనకి ఇలా సన్నని తీగలాగా వస్తే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది ఇలా రాగానే మనం కొంచెం ఎలాచీలో దంచి వేసుకోవాలి. ఎలాచి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ని ఇలా మొత్తం కలిపేసుకొని మనం వేసేసుకొని వెంటనే ఇలా కలుపుతూ ఉండాలి. కలిపేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మనకి హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా ఉండలు కట్టేస్తుంది. వెంటనే మనం కలుపుతూనే ఉండాలి ఇది కంటిన్యూస్గా, ఎందుకంటే ఇది కొంచెం ఫాస్ట్గా మనకి చిక్కబడడం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలా కలుపుతూ ఉంటే మనకి ఎక్కడా కూడా మనకి గడ్డలు గడ్డలు కానీ ఉండలు కట్టడం కానీ ఏమి ఉండదన్నమాట. సో కాబట్టి ఇలా ఫాస్ట్గా మనం అటు ఇటు తిప్పుతూ ఉంటే మనకి మెల్లిమెల్లిగా అది చిక్కబడుతూ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఈ పాలన్నీ కూడా మనకి కార్న్ఫ్లోర్ వేసుకున్న వాటర్ అన్నీ కూడా ఇలా చిక్కబడుతూ ఉంటాయి. ఇలా కలిపేటప్పుడైతే మంటని సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి ఫాస్ట్గా ఉండలు కట్టేస్తుంది. ఇలా మనం కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉంటే అవి ఉండలు ఉండలాగా ఉన్నాయని కూడా మనం ఈజీగా పలకొట్టుకుంటే మనకి మెత్తని పేస్ట్ లాగా హల్వాలాగా తయారైపోతుంది. ఇక్కడ మనకి ఇంకోటి వచ్చేసి మనకి ఇది పిండి కూడా చక్కగా ఉడికిపోతుంది ఇలా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే. ఇక్కడ మనకి కలుపుతూ ఉండగానే ఇలా మొత్తం ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది.
అండ్ ఆ తర్వాత మనం ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కొంచెం నీళ్ళలో ఫుడ్ కలర్ వేసేసి కలిపేసి ఇలా వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనకి కలిపిన తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత కొంచెం కొంచెం నెయ్యిని వేసుకుంటూ మొత్తం ఈ స్వీట్లో కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ కొంచెం చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వాటిని కూడా వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మొత్తం దగ్గర పడేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యిని వేసుకుంటే మనకి ఈ స్వీట్కి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మొత్తం ఇలా కొంచెం ముద్దలాగా వచ్చిన తర్వాత ఆల్రెడీ ఒక గిన్నెకి నెయ్యి రాసిన తర్వాత దీనిని స్వీట్ని తీసి అందులోకి ఇలా మొత్తం వేసేసుకొని పైనకించి ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. ఇలా చేసేస్తే మనకి ఎక్కడా కూడా మనకి లోపల ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా నీట్గా వచ్చేస్తుంది స్వీట్ అంతా కూడా. ఇలా మనం కొంచెం ఒత్తి పెట్టుకుంటే మనకి లోపల గ్యాప్ అనేది లేకుండా స్వీట్ అంతా కూడా చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే దీనిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని కట్ చేసుకోవడమే. మొత్తం ఇది చల్లారడానికి అయితే మనకు కొంచెం టైం పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే నేను బాక్స్లో నుంచి తీస్తున్నాను. ఆల్రెడీ నెయ్యి అప్లై చేసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. సో వచ్చే మొత్తం బయటికి ఒక ప్లేట్లో తీసిన తర్వాత ఇక్కడ మనకి నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు దీనిని. ఇలా మొత్తం ఇలా పీసుల్లాగా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా మనకి సన్న సన్న పీసుల్లాగా అయినా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనకి కార్న్ ఫ్లోర్తోని టేస్టీ టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉండే హల్వా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. అండ్ మా ఛానల్ని తప్పకుండా మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching. Bye.